అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఒక్కసారి ఈ పసుపు కుంకుమలు తాకు బిడ్డ, నీకు అమ్మ ఇచ్చే ఒక వరాన్ని అందుకో. అది అదృష్టవరం కాబట్టి తప్పకుండా అందుకో. ఒక్కసారి ఈ యొక్క మాటలు వింటే అమ్మ ఎందుకు నీకు ఇలా చెప్పానో అర్థమవుతుంది. నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయనే కదా నీ యొక్క ఆవేదన అన్నీ కూడా ఈ తల్లి దగ్గర చెప్పుకుంటూ ఉన్నావు. తల్లి, నా యొక్క జీవితంలో ఉన్న సమస్యలు తొలగించు అని. ఇక్కడ అందరి జీవితాల్లో ఏవో కొన్ని సమస్యలు, కొన్ని ఓటములు ఉంటూనే ఉంటాయి. ప్రతి సమస్యకి, ప్రతి ఓటమికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి. కానీ కొన్నిటికి మాత్రమే కారణము నువ్వు అయి ఉంటావు, మరికొన్నిటికి నువ్వు కాదు. అది తెలుసుకో. కాబట్టి అది తెలుసుకోవడం కష్టమేం కూడా కాదులే, కానీ నువ్వు అది గ్రహించాలి. ఎవరినో ఒకరిని కారణంగా చూపిస్తూ నువ్వు కాలాన్ని గడిపేయవద్దు. నిన్ను నువ్వు బాగా నీకు నువ్వు పాఠం చెప్పుకో, నిన్ను నువ్వు సర్దిద్దుకో, నిన్ను నువ్వు మంచిగా సానపెట్టుకో. అప్పుడే నువ్వు ఏ లక్ష్యాన్ని చేరగలగాలో ఆ దాన్ని అందుకోగలుగుతావు. కానీ నీ సమస్యకు కారణం నువ్వు అయితే మారాల్సింది నువ్వే కదా. నువ్వు మారినంత వరకు నీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు ఉండదు. తప్పు ఎక్కడ జరుగుతుందో గ్రహించు. కారణం నువ్వైతే ఆలోచించు. తప్పకుండా ప్రయత్నిస్తే నీ వెళ్ళే మార్గం అనేది మార్పు తప్పక వస్తుంది. చివరికి నువ్వు కోరింది కోరినట్టుగా జరుగుతుంది. అలా కాకుండా నిన్ను మార్చుకోకుండా నీ యొక్క ఓటములకి అన్నిటికీ కూడా ఇతరుల మీద నేరాలు మోపుతూ ఉంటే అది మంచి పద్ధతి కాదు. అలా ఎప్పుడు కూడా చేయవద్దు. నువ్వు ఈ పసుపు కుంకుమలు తాకావు కదా, ఈ పసుపు కుంకుమలు తాకిన నీకు నిండు సుమంగలిగా సౌభాగ్యవంతునిగా ఆశీర్వదిస్తాను. అదే కదా ప్రతి ఒక్క ఆడవారు కోరుకునేది. శవం అంటే మనసును అనవసరంగా ఆలోచనలతో నింపేయడమే. ఎవడన్నా ఒకడు మరొకడికి ఏదో ఒక మాట అంటాడు అనుకుందాం, రెండో వాడు వీడు నన్ను తిట్టాడు అని నిర్ణయానికి వచ్చేస్తాడు. దాంతో వదిలిపెట్టడు. ఏమేమి పదాలు తిట్టాడు, ఎలా తిట్టాడు, దానికి ఏం ప్రతీకారం చేయాలి, ఇలా ఆలోచిస్తూనే ఉంటాడు. పొరపాటున వాడు ఎక్కడన్నా కనపడితే మెంటల్లీ బాగా అప్సెట్ అయిపోయి వాళ్ళని చూసినప్పుడు కోపం అనేది తెచ్చుకుంటారు. అలా కాకుండా ఎక్కడిది అక్కడే వదిలేస్తే నీ మనసు హాయిగా ఉంటుంది. కొంతమంది చిన్న చిన్న విషయాలకు కూడా సంవత్సరాల తరబడి మనసులో పెట్టుకొని బాధపడుతూ ఆలోచిస్తూ ఆ మనసుని గాయపరుచుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఇతరుల మీద ఆవేదనగా వారి యొక్క నిరసన అనేది తెలియజేస్తూ ఉంటారు. ఇదంతా మనసు గ్రహించలేకపోవడమే, మనసు మన ఆధీనంలో లేకపోవడమే. నీకు ఒక ఉదాహరణ కూడా చెప్తాను. ఎవరన్నా నీకేం తెలీదు, నోరు మూసుకో అన్నాడే అనుకోండి, వెంటనే విపరీతంగా స్పందించకుండా కాసేపు మనసుని నిగ్రహించుకోవాలి. నిజాయితీగా ఆలోచించాలి. వాడు నన్ను ఏమన్నాడు, నీకేం తెలీదు అన్నాడు అంతే కదా, ఈ విషయం నిజంగానే నాకు తెలియదు కదా, ఆ మాట వాడు అన్నాడు అంటే దానికి నేను ఎందుకు కోప్పడాలి అని అనుకుంటే సరిపోద్ది. ఒకవేళ మీకు బాగా తెలిసిన విషయాన్ని ఎవడో నీకేం తెలియదు పో అన్నాడే అనుకోండి, పాపం నాకు ఆ విషయం తెలుసు అన్న విషయం వాడికి తెలియదు అనుకుంటే సరిపోతుంది. వాడి మీద నువ్వు కోప్పడాల్సిన అవసరం కూడా లేదు. అలా కాకుండా ఆహా నాకు తెలియదంటావా అను వాడి మీదకి వెళ్ళవద్దు. అలా యుద్ధాన్ని మొదలుపెట్టి నీ మనోనిగ్రహాన్ని కోల్పోకుండా నీ యొక్క మనశ్శాంతిని దూరం చేసుకోవద్దు. నీ యొక్క ఓటమికి కానీ, నీ యొక్క చెడుకు కానీ, నీ పతనావస్థ కానీ మొట్టమొదటి కారణం ఏంటో తెలుసా? ప్రాపంచిక విషయాల గురించి, విషయ వాంఛనల గురించి ఆలోచించటం. ఈ స్థితి నుండి నువ్వు మారాలి, అంచెలంచెలుగా మారాలి. మానవుడు కానీ మొట్టమొదట అంటే ప్రాపంచిక విషయాల గురించి ఆలోచించేటప్పుడు చిన్న జాగ్రత్త తీసుకుని ఉంటే ఈ పతనావస్థ దాపరించి ఉండదు. ఆ భగవంతుడు అనుగ్రహం ఉంటుంది. అదేంటి అంటే ప్రాపంచిక విషయము, కామ వాంఛ విషయాలు, విషయవాంఛలు మానవుల ప్రలోభ పెడతాయి. అది సహజం. ఆ ప్రలోభాలు వచ్చినప్పుడు మానవుడు బుద్ధిని ఉపయోగించి ఆలోచించాలి, లేకపోతే దెబ్బైపోతాడు. ఇది నాకు ఇష్టం, అది నాకు ఇష్టం లేదు అని నాకు చాలా ఇష్టం అనే ఆలోచనలను అదుపులో పెట్టుకోవాలి మొట్టమొదటిగా. ఈ వస్తువులు మనకు ఉపయోగపడుతుందా లేదా అన్న విషయం బుద్ధితో ఆలోచించాలి. దానికి మనసును మన స్వాధీనంలో ఉంచుకోవాలి. అప్పుడు బయట ఉన్న ప్రాపంచిక విషయాలు మనల్ని ఎంత ప్రలోభ పెట్టినా దానిని వసులు మనం కాము, చిరునవ్వుతో చూస్తూ ఉంటాం. కానీ మనశ్శాంతి కోల్పోయి అది కావాలి, ఇది వద్దు అని విభేదాలతో అతీతంగా ఉండిపోతాం. దానివల్లే మీ మనసు వచ్చి ఎంతగానో కష్టపెట్టుకుంటూ ఉంటుంది. నీ మనసు నీ స్వాధీనంలో ఉన్నప్పుడు ఏ యొక్క ఆశ కోరిక నీ మదిలో మెదలదు. ఒక కోరిక ఒక మనిషికి లేదు అంటే తను సమస్యల నుంచి తగ్గించుకున్నాడు అన్నమాటే. ఎక్కువ ఆనందం, ఎక్కువ సమస్యలు ఉన్నాయంటే ఆడి జీవితంలో ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు. అలాగే కోరికలు ఎక్కువగా మనసులో పెట్టుకొని ఉంటాడు అని గుర్తుంచుకోవాలి.
తీయటి నీరు అందరికీ ఆనందాన్నిస్తుంది, కానీ ఉప్పు నీరు ఎవ్వరికీ ఆనందం ఇవ్వదు. ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? ముత్యం. సముద్రపు లోతుల్లో తయారవుతుంది ముత్యం. ఉప్పు నీరు మధ్యలోనే అంటూ అది అనుక్షణం రాళ్లకు తగులుతూ ఆ ఆల్చిప్ప ఉనికికి పణంగా పెడుతూ అవి ముత్యాలను ఆస్వాదిస్తూ ఉంటాయి. ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు సమస్యలను ఎదుర్కోకుండా, ప్రమాద సమయంలో కష్టపడకుండా మీ సుఖం దక్కటం అనేది అసంభవం. అందుకని నిర్భయంగా సమస్యలను ఎదుర్కోవాలి. నీ సమస్యలను నువ్వే తీర్చుకోవాలి. ఇక నీ ఇంట్లో ఉన్న గొడవలు బిడ్డ, నీ ఇంట్లో ఉన్న గొడవలు ఎప్పుడు తీరుతాయి? ఆ గొడవలు తీరి ఆ దాంపత్య బలం ఎప్పుడు అన్యోన్యంగా ఉంటుంది అనే కదా నీ యొక్క ఆలోచన. తప్పక ఉంటుంది. కానీ నేను ముందు చెప్పినట్టుగానే నువ్వు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎక్కడ ఎవరు ఎంత తక్కువగా మాట్లాడతారో వారి జీవితం అద్భుతంగా ఉంటుంది అని గుర్తుంచుకోండి. అలా కాకుండా ఏది పడితే అది మాట్లాడేసి మీ విలువ మీరే తగ్గించుకోవద్దు. తల్లి, నీ జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం. దాన్ని దిగమింగటం నేర్చుకో. నీకు అది వచ్చినా కూడా ఒక్కొక్కసారి నిన్ను భయపెడుతూ ఉంది. నీలోని నిరాశ అసలు దాన్ని పట్టించుకోకుండా అతి నీచమైనది అసూయ. దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకండి, వాటికి దూరంగా ఉండాలి. ఏంటి దుఃఖం, నిరాశ, అలాగే అసూయ, వీటన్నిటికీ దూరంగా ఉంటే, ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కారణం లేకుండా ఈ లోకంలో ఏదీ జరగదు. ఇదిగో ఈ యొక్క అమ్మవాకు నువ్వు వింటున్నావంటే కూడా కారణం అందుకు ఉంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్న బాధలకు, కర్మలకు పూర్వజన్మ కర్మనే కారణం. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడం కారణం వల్లే జరుగుతుంది. ఈ జీవి అంతకుముందు చేసిన కర్మఫలాలే చెడు కర్మకి ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం అన్నీ కూడా అనుభవించాల్సి వస్తుంది. వాటిని అనుభవించడానికి ప్రతి జీవి జన్మను తీసుకుంటూ ఉంటుంది. ఇదే కర్మ సిద్ధాంతం యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని నువ్వు ఎప్పుడు కూడా అధిగమించకూడదు. నువ్వు చేసే చెడు కర్మ అయినా మంచి కర్మ అయినా అది నీకు తిరిగి చేరుతుంది అని గుర్తుంచుకో. చెడు కర్మలు చేసి నీకు, నీ కుటుంబీకులకు, నీ పూర్వీకులకు ఎవ్వరికి కూడా శాపం వద్దు. నీ కర్మ నీతోనే పోని, అది తొలగించుకోందుకు ఏం చేయాలి అని ఆలోచించు. నీ కర్మలన్నీ తొలగిందేందుకు భగవంతుని నామస్మరణ అనేది చేస్తూ ఉండు. ఈ అమ్మ నామం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎప్పుడు కూడా ఇలాంటి డబ్బు కొరత కానీ, మనుషుల కొరత కానీ, ఆప్యాయతల కొరత కానీ ఉండదు. ఇక ఈ అమ్మవారు చెప్పిన మాట విన్నావు కదా, నీకు తప్పకుండా శుభం కలుగుతుంది. నీ జీవితంలో ఏది కోరుకున్నావో అది దక్కుతుంది. నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు. ఈ అమ్మ ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.